మన పెద్దవారు నెల్లూరు ఎంపీపీ, అలాగే ఈరోజు సంవత్సర కాలమైంది. ఇదే రోజు నాడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎన్నికల్లో విజయం సాధించింది. ప్రజా ఆఫీసు వరకు రాజకీయ పార్టీలు ప్రజాస్వామ్యంలో గెలుపోవడం ఉంటాయి. కానీ ఆ ఎన్నికల్లో ఒక ప్రాథమిక ఏంటంటే, ఒక భలగ్గా ఏంటంటే, ఎన్నికల ప్రణాళిక అనేది ఒక బాధ్యత. ఆ ప్రణాళికల్ని ఆ గెలిచే పార్టీ దాన్ని అమలు జరపాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది. ఆ నేపథ్యంలోనే మరి మన మాజీ ముఖ్యమంత్రి, మన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు పరిపాలన చేశారు. కానీ ఈ సంవత్సర కాలంలో నేనెప్పటికీ కూడా ఇందులో చంద్రబాబు నాయుడు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఏదైతే ఆనాడు ఉందో, ఏదైతే ఆ భవిష్యత్తు ఉందో దాన్ని అమలు తరఫున ప్రజల్ని మోసం చేస్తూ వంచిస్తూ ఉన్న నేపథ్యంలో ప్రజలు ఎన్నుకోడిపోతే ఏ జవాన్నా మరి ఎన్నికలు నామకరణం చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి, ఏదైతే ప్రజలకి వాగ్దానాలు ఉన్నాయో అవన్నీ నెరవేర్చే దిశగా మనం ప్రయత్నం చేసుకున్న ఈ నేపథ్యం. అందుకే ఇంతమంది అయినా ఇంత సూర్యుడు ఇంత భగవాన్ అంటున్నప్పటికీ కూడా ఇంతమంది మనం వచ్చి ప్రభుత్వం మీద ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి సోదరులారా, ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వం చేస్తున్న మాయా మోసం దయ, ఈ దయాన్ని మనం తట్టుకోవాలి. ఎందుకంటే ఆ ఇతర ఆ వర్గాలు నెరవేర్చే దిశగా మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇలా విజ్ఞానం చేస్తూ బాగా ఆ యొక్క ప్రధాన మనం నిర్మించున్నాం. ఆ ప్రక్రియలోకి వచ్చాం.
Water water normal water.